నమస్తే, INI Telugu News కి స్వాగతం. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్వతీపురం నియోజకవర్గం బలిజిపేట మండలం విస్తృత స్థాయి సమావేశం పార్టీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు అధ్యక్షతన బుధవారం మండలం కేంద్రంలో నిర్వహించగా, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అరకు ఎంపీ శ్రీమతి గుమ్మా తనూజారాణి, రాష్ట్ర వైసీపీ కార్యదర్శి మాజీ తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్ మామిడి శ్రీకాంత్ పాల్గొనగా, బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తు తెస్తూ మండల స్థాయి కార్యక్రమాన్ని వందలాది మంది పార్టీ శ్రేణుల సమక్షంలో క్యూఆర్ కోడ్ను ప్రదర్శించి ఘనంగా ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ మండల విస్తృత స్థాయి సమావేశంలో క్యూఆర్ కోడ్ ద్వారా డాక్యుమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ డాక్యుమెంట్లో చంద్రబాబు ఎన్నికలకు ముందు ఇచ్చిన బాండ్ల గురించి, గత జగనన్న ప్రభుత్వం నాటి పథకాలు ఎలా ఎగరగొడుతున్నారు, అలాగే చంద్రబాబు మోసాల వల్ల ప్రజలకు కలిగిన నష్టం ఎంత అన్నది గ్రామాల్లో ప్రజలు అందరికీ వివరించాలని మాజీ ఎమ్మెల్యే జోగారావు తెలిపారు.
చూపిస్తాం మీకు చూపించి ప్రభుత్వం యొక్క మెడలు వంచి సంక్షేమాన్ని మీకు అందరికీ అందించాలనే ఆలోచనతోనే వేదిక మీద ఉన్న పెద్దలు, అదే కింద ఉన్న పెద్దలు అందరూ కూడా గ్రామ గ్రామాన్ని వెళ్ళి ప్రతి వీధికి వెళ్ళి, అక్క నీకు సంక్షేమ కార్యక్రమం చంద్రబాబు నాయుడు ఇస్తామన్నాడు, నీకోసం మేము పోరాడతామని చెప్పేటట్టుగా ప్రతి ఒక్క వైయస్ఆర్ పార్టీ కార్యకర్త కూడా సన్నద్ధమయ్యి మన గ్రామాల్లోకి వస్తాం. రేపు 21వ తేదీ నుండి 4వ తేదీ వరకు ఈ మండలంలో ఉండే అన్ని గ్రామాలకి మేము వేదిక మీద ఉన్న పెద్దలు వచ్చి, అయ్యా రైతుకి రైతు భరోసా ఇస్తామన్నాం, 18 సంవత్సరాలు నేను చెల్లికి 1500 ఇస్తామన్నాం, నిరుద్యోగ యువత యువకులకు 3000 ఇస్తామన్నాం, ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నాం, ఫ్రీ బస్ ఇస్తామన్నావు, 50 సంవత్సరాలు నేను నాకు అన్నదమ్ముడికి పెన్షన్ ఇస్తామని చెప్పు, ఎప్పుడు ఇస్తావు, ఎందుకు ఇస్తావని చెప్పేటట్టుగా అడగాల్సిన బాధ్యత గ్రామాల్లో మన పైన ఉంది. అవును.
కావస్తుంది. అయితే ఈ సంవత్సర కాలంలోని కూటమి ప్రభుత్వం ఏం చేసింది అంటే అక్రమాలు, అన్యాయాలు, అక్రమ కేసులు, గొడవలు ఇవి తప్పితే ఎలక్షన్ ముందు ఎన్నో చెప్పుకుంటూ వచ్చారు. సూపర్ 6 అన్నారు. ఈ రోజు ఒక్క రన్ కూడా తీయకుండా డకౌట్ అయిపోయారు. కానీ మరి ఏ బలం చూసుకునో ఏం చేశారనో కానీ ఈరోజు సుపరిపాలనకు తొలి అడుగు అని చెప్పి కార్యక్రమాన్ని తీసుకొని వస్తున్నారు. అయితే అది సుపరిపాలనకు తొలి అడుగు కాదు, అక్రమాలకు, అన్యాయాలకు, దోపిడీలకు తొలి అడుగుగా భావిస్తున్నాం. అదే ఏవైతే సూపర్ 6 అని చెప్పి అబద్ధపు హామీలు ఇచ్చారో అవన్నీ ఖచ్చితంగా నెరవేర్చాలి, ప్రజలకు నిజంగా సుపరిపాలన అందించాలి అనే విధంగా ఈరోజు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చిన కార్యక్రమమే బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ.